పాలమూరు రైతు పండుగను విజయవంతం చేయండి, అధికారులు ప్రజాప్రతినిధులకు మంత్రి తుమ్మల సూచన. 30న సదస్సుకు లక్షలాది మంది రైతులు, ముఖ్య అతిథిగా సీఎం. మహబూబ్ నగర్లో ఈ నెల 28, 29, 30 తేదీల్లో నిర్వహించే రైతు పండుగను విజయవంతం చేసేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయితే అన్నారు. రైతు సదస్సు ఏర్పాటుపై సచివాలయంలో ఉన్నతాధికారులతో సమీక్షించారన్నమాట. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ పరంగా అధిక ప్రాధాన్యత ఇచ్చి నిధులైతే కేటాయించిందని చెప్పారు. రైతులకు పెద్ద ఎత్తున చేకూరిన ఈ ప్రయోజనాలకు సంబంధించిన ఆధారాలు, వ్యవసాయ రంగంలో వస్తున్న ఆధునిక మార్పులు, ఆదర్శ రైతుల ప్రసంగాలు పాలమూరు రైతు సదస్సులో ప్రధాన అంశంగా అయితే ఉంటాయని చెప్పారు. ఉదయం ఈ నెల 28న ఉదయం 10 గంటలకు ఈ సదస్సు అయితే ప్రారంభమవుతుందని, మొదటి రోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన రైతులు, ప్రజాప్రతినిధులు హాజరవుతారని తుమ్మల అయితే చెప్పారు. 29న మహబూబ్నగర్ జిల్లా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులందరూ కూడా హాజరవుతారని, 30న రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది రైతులు ఈ సదస్సులో అయితే హాజరవుతారని, మొదటి 2 రోజులు ప్రతిరోజు 5,000 మంది రైతులు హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. లాస్ట్ రోజు 30వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా హాజరయ్యి సీఎం సమక్షంలో దానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, వారి సాధించిన విజయాలు కావచ్చు, అన్నీ కూడా చెప్తారని చెప్పారు. అందరూ కూడా ఈ దీనికైతే రావచ్చు అని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.